Telugu రాష్ట్రాల రైతు సోదరులకు స్వాగతం. తుంగభద్రలో పంతొమ్మిదో నెంబర్ గేటు కొట్టుకుపోవడంతో రాయలసీమలో ఆరు లక్షల ఎకరాలతో పాటు తెలంగాణలోనూ ఒక ఎనభై వేల ఎకరాల సాగు చేసే రైతులు ఇప్పుడు కష్టాల్లో పడ్డారు. రెండు సంవత్సరాల తర్వాత తుంగభద్రకి జూలై చివరి వారంలోనే నీళ్ళు వచ్చాయన్న సంతోషం మిగలకుండా పోయింది. ఎప్పుడో డెబ్బై సంవత్సరాల కిందట ఏర్పాటు చేసిన గేటు నలభై ఐదు సంవత్సరాలకే దాని కాలం తీరిన గేట్ని ఇంకా దాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. తుంగభద్ర బోర్డు ఉంది, దాని అధికారులకు అయ్యేది లేదు, పోయేది లేదు. కనీసం వారు స్పందించిన కూడా స్పందించట్లా. ఎందుకంటే రెండు రాష్ట్రాల నిర్వహణలో ఆ ప్రాజెక్ట్ ఉంది. అటు కర్ణాటకని, ఇటు ఆంధ్రప్రదేశ్ని, తెలంగాణని మీ షేర్లు మీరు ఇవ్వండి ప్రాజెక్టు నిర్వహణకి అని ఎన్నిసార్లు అడిగినా గడిచిన ఐదు సంవత్సరాలకు ఒక్క రూపాయి కూడా బెదల్చలేదు. దీంతో వాళ్ళు గమ్ముకుండిపోయారు. నడిస్తే నడిపిద్దాం, పోతే పోని వాళ్ళే పోతారన్న టైప్లో ఉంది. ఇక ఆ గేటుని దించే క్రమంలో శుభ్రంగా చైన్ లింక్ తెగిపోయింది. ఆ గేటు పోయి ప్రాజెక్టులో పడిందా, కొట్టుకొని పోయిందా తెలియడం లేదు. నూట ఐదు టీఎంసీల కెపాసిటీ ఉన్న రిజర్వాయర్లో ఇంకా నలభై టీఎంసీలు ఖాళీ చేసి అప్పుడు గేటు బిగిస్తారట. గేటు బిగించడానికైతే ఇంకో వారం రోజులు పట్టిద్ది. గేట్ లెవెల్లో ఉన్న వాటర్ మొత్తాన్ని, ఫ్లడ్ వాటర్ మొత్తాన్ని వదిలితే తప్ప గేటు బిగించే పరిస్థితి లేదు. రాబోయే వారం రోజుల్లో గేటును తయారు చేసి దాన్ని బిగించే లోపు ప్రాజెక్టులో ఫ్లడ్ అరవై టీఎంసీలు పడిపోయే అవకాశం ఉంది. ఇక ఎగువ నుంచి వరద కూడా తగ్గిపోయింది. కేవలం ముప్పై వేల క్యూసెక్లో వస్తుంది. ఆ ముప్పై వేల క్యూసెక్లు ఆ రెండు కాలువలకు విడుదల చేయడానికే సరిపోతుంది. ఇక srisailam project వచ్చే వరద కూడా ఒక్కసారిగా తగ్గిపోవడంతో తొమ్మిది గేట్లు మూసేశారు. ఒక గేటు మాత్రమే ఓపెన్ చేసి నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తున్నారు. నాగార్జున సాగర్ కూడా గేట్లన్నీ మూసుకుంటూ మూసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇక రేపు ఉదయానికి పులిచింతల ప్రాజెక్టు గేట్లు కూడా మూసే అవకాశం ఉంది. ఆ తర్వాత ప్రకాశం బ్యారేజ్ గేట్లు ఎలాగూ ఇప్పటికే మూడు అడుగుల మేర దించారు. ఇక తుంగభద్ర ఏదైతే అనంతపురంలో ఎల్ఎల్సి రైతులు, లో లెవెల్ కెనాల్ రైతులు, హెచ్ఎల్సి రైతులు, ఇక తుంగభద్రని బేస్ చేసుకొని నిర్మించిన ఈ సుంకేసుల జలాశయం, ఈ కేసీ కెనాల్ రైతులు కూడా సాగునీరు మీద తీవ్రమైన ఆందోళన చెందుతూ ఉన్నారు. త్వరగా గేటు ఫిట్టింగ్ చేసేస్తే ఆ తర్వాత వరద వచ్చి మరోసారి ప్రాజెక్టు నిండితే రైతుల ఆశలు ఫలిస్తాయి. లేదంటే మాత్రం మెట్ట సాగు కూడా తీవ్రమైన గడ్డు పరిస్థితి ఏర్పడే ప్రమాదం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఆ గేటు ఫిక్స్ చేసే కార్యక్రమం ఎక్కడ దాకా వచ్చింది అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.